వికారాబాద్ జిల్లా తాండూరు ఆర్యవైశ్య యువజన సంఘం, వాసవి మహిళా సంఘం ఆధ్వర్యంలో ఉచితంగా మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. శుక్రవారం పట్టణంలోని గాంధీ చౌక్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి చైర్పర్సన్ స్వప్న పరిమాల హాజరై మాజీ చైర్పర్సన్ కోట్రిక విజయలక్ష్మి వెంకటయ్య ఆయా సంఘాల నాయకులతో కలిసి భక్తులకు మట్టి వినాయకులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ స్వప్న పరిమాల్ మాట్లాడుతూ వినాయక చవితికి అందరూ మట్టి వినాయకులను ప్రతిష్ఠించాలన్నారు. మట్టి వినాయకులే మానవాళికి ఎంతో శ్రేష్టమని అన్నారు. మట్టి గణపతే మహాగణపతి అని అన్నారు. మట్టి వినాయకుని పూజించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గజ గజాన మహారాజ్ కీ జై. ఈరోజు ఆర్యవైశ్య యువజన సంఘం మరియు మహిళా ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన తాండూరు ప్రథమ పౌరురాలు స్వప్న పరమల్ గారికి, అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్ విజయలక్ష్మి వెంకటయ్య ఆంటీ గారికి, మరియు ఇక్కడికి విచ్చేసిన మహిళా సంఘం అధ్యక్ష కార్యదర్శులకు మరియు వారి కార్యవర్గానికి, మరియు యువజన సంఘం అధ్యక్ష కార్యదర్శులు వారి కార్యవర్గానికి కూడా అందరికీ వినాయక చవితి తాండూరు ప్రజ తాండూరు ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ, గత పద్నాలుగు సంవత్సరాలుగా యువజన సంఘం వారు నిర్వహిస్తున్న ఈ మట్టి వినాయకుల వితరణ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. రాబో రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు చేపట్టుకుంటూ ముందుకు సాగాలని ఆర్యవైశ్య సంఘం ఎల్లప్పుడూ యువజన సంఘానికి కానీ మహిళా సంఘానికి కానీ తోడ్పాటు అందిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ జై శ్రీరామ్, జై.
జై వాసవి. అందరికీ, మన హిందూ బంధుమిత్రులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మట్టి వినాయకుడిని పూజిద్దాం, ప్రకృతిని కాపాడదాం.
శ్రీరామ్, జై వాసవి. హైందవ బంధువులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మరి ఈరోజు ఆర్యవైశ్య సంఘం మరియు అనుబంధ సంఘాలైనటువంటి యువజన సంఘం మరియు మహిళా సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మట్టి వినాయకుల వితరణ అనేది జరుగుతూ ఉంది. దాదాపు ఐదు వందల వినాయకులు అనేది మట్టి విగ్రహాలను చేసి మరి వితరణ చేయడం అనేది చాలా గొప్పనైనటువంటి విషయం. ఆర్యవైశ్యులు అనగానే ఎప్పుడు చూసినా సేవా కార్యక్రమాలతో పాటు మరి సమ్మర్ రాగానే నీటిలో కానీ నీటిని అందించడం కానివ్వండి, మరి ఆకలేస్తే ముందుగా ఉండేది మరి అన్నప్రసాద వితరణ కూడా మరి ఆర్యవైశ్యులు ఉంటారు. మరి ఈ సేవా కార్యక్రమాలతో పాటుగా మరి పర్యావరణాన్ని రక్షించడంలో కూడా మా ఆర్యవైశ్యుల ముందుంటారనేసి నేను తెలి గర్వంగా తెలియజేసుకుంటున్నాను. మరి పర్యావరణాన్ని రక్షించడంలో భాగంగా ఈరోజు మట్టి వినాయకులను చేసి అందించడం అనేది చాలా గొప్పనైనటువంటి విషయం కాబట్టి వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఆ భగవంతుని యొక్క కృపా కటాక్షాలు వారందరిపై ఉండాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి యువజన సంఘం అధ్యక్షులు మరి మహిళా సంఘం అధ్యక్షురాలికి మరియు మెయిన్ బాడీ అధ్యక్షులైనటువంటి ఆలంపల్లి సీనన్న గారికి, మాజీ చైర్ మాజీ మున్సిపల్ చైర్మన్ కోటి విజయలక్ష్మి గారికి, మున్సిపల్ చైర్మన్ స్వప్న పరిమల్ గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.
ముఖ్యంగా మన యొక్క హిందూ బంధువులందరికీ వినాయక చవితి శుభ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన తాండూరు పట్టణంలో ఆర్యవైశ్యులు అంటేనే మేము అన్నట్టుగా మన యొక్క ఆర్యవైశ్య ఆర్యవైశ్య యువజన సంఘం మహిళా సంఘం ఆధ్వర్యంలో గత పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి ఉచిత మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మన తెలంగాణ రాష్ట్ర పొల్యూషన్ సంస్థ వారి సౌజన్యంతో ఈ రోజు మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టినాము. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా మట్టి వినాయకులని పూజించి మనము వాతావరణాన్ని పరిరక్షించాలని ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. ఈ ఈ యొక్క మట్టి వినాయకుల విషయంలో ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి అవగాహన కల్పించి ప్రతి ఒక్కరు పూజ ఇచ్చే విధంగా ముందుకు సాగాలి. ముఖ్యంగా మనము మట్టి వినాయకుని పూజించినట్టయితే భూమాతతో పాటు మనము నిమజ్జనం చేసినప్పుడు, నీళ్లలో కలిసినప్పుడు నీళ్లకు నీళ్లలో ఉన్న కాలుష్యానికి కూడా మనం ప్యూరిఫై చేసినట్టు అవుతుంది. నీళ్ళల్లో ఉన్న ఆ చేపలు కానివ్వండి, కప్పలు కానివ్వండి, అలాంటి జీవరాశులకు కూడా మనము హాని కలిగించకుండా ముందుకు సాగిన వాళ్ళం అవుతాము. దాంతో పాటు ముఖ్యంగా ఇప్పుడు తయారు చేసే మట్టి వినాయకులలో కూడా మనము అందులో కొన్ని విత్తనాలను కలిపి వినాయకులను తయారు చేసినట్టయితే దాన్ని నిమజ్జనం చేసినప్పుడు ఆ విత్తనాలు కూడా మొలకలు వచ్చే ఆ వచ్చే అవకాశం ఉంటుంది. గత సంవత్సరం మనము మట్టి వినాయకులతో పాటు ముప్పై మూడు కోట్ల దేవత అయినటువంటి గో పేడతో కూడా వినాయకులను తయారు చేసి గత సంవత్సరం వాటిని కూడా మనం పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యంగా మట్టి వినాయకులను తయారు చేసే కార్యక్రమాన్ని కూడా మనము మన సంఘం నుంచి కొంతమందికి ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతాము. నెక్స్ట్ ఇయర్ ఇక్కడనే తయారు చేయించే విధంగా కూడా మనం అందరం ముందుకు సాగాలి. మట్టి వినాయకులతో పాటు మనము గో గో పేడతో చేసిన వాటిని కూడా ప్రచారం చెయ్యాలి అంటే అలాంటి కార్యక్రమాలను కూడా మనం తాండూరులో చేపట్టాలి. మొన్ననే రాఖీ రాఖీ పౌర్ణమికి ఫిఫ్టీన్త్ ఆగస్టుకి బ్యాడ్జ్లను తయారు చేయించి షాంపిల్ గా చూపించడం జరిగింది. రాఖీలను కూడా తయారు చేయించి కొంతమందికి అవగాహన కల్పించడం జరిగింది. అదే విధంగా అలాంటి కార్యక్రమాలను కూడా మనం ముందు ముందు చేపడదాం. ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకుని పూజిద్దాం, పర్యావరణాన్ని రక్షిద్దాం. జై విఘ్నేశ్వర్ మహారాజుకి.
మన ఆర్యవైశ్య యువజన సంఘం, ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో ఇంతవరకు ఎప్పుడూ జరిగిన ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలోనే గత పదిహేను సంవత్సరాల నుంచి ఆర్యవైశ్య యువజన సంఘం మాత్రమే మట్టి వినాయకులను వితరణ చేసేది. కానీ ఈసారి మా మహిళా మండలి కూడా మేమేం తక్కలేదు అని చెప్పేసి మేము కూడా మీతో పాటు ఉన్నామని చెప్పేసి యువజన సంఘంతో పాటు మహిళా సంఘం కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో ఈ మట్టి వినాయకుల వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా యువజన సంఘానికి, ఆర్యవైశ్య సంఘానికి, మహిళా సంఘానికి నేను పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి మన మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి కోటిక విజయలక్ష్మి ఆంటీ గారికి, అలాగే కౌన్సిలర్ సావు శ్రీలత గారికి, మహిళా సంఘం అధ్యక్షురాలు కోట్రిక నాగలక్ష్మి గారికి, సెక్రటరీ మాంకాల్ స్వప్న గారికి, అలాగే ట్రెజరర్ మన శోభా గారికి, యువజన సంఘం అధ్యక్షులు మన భాను అన్న గారికి, అలాగే పునీత్ గారికి, సంఘ అధ్యక్షులు ఆలంపల్లి సీనన్న గారికి, అలాగే వినోదన్న గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి మా ఆర్యవైశ్య సంఘం పెద్దలందరికీ, ప్రెస్ అండ్ మీడియా మిత్రులకి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైతే మనం ఎన్నో రోజుల నుంచి ఇది ఇది మన పురాతన సంస్కృతి, మనం ఇప్పుడు ఇవన్నీ ఎకో ఫ్రెండ్లీ గణేష్ అనేదే మనది సాంప్రదాయం. ఎందుకంటే మనం ఎన్నో సంవత్సరాల నుంచి కూడా, మేము చిన్నప్పటి నుంచి కూడా ఇంట్లో మట్టి వినాయకుడిని తయారు చేసి మరి పూజించుకునే వాళ్ళం. ఆ సంతృప్తే వేరే. మన చేతుల మీదుగా మనం తయారు చేసుకొని ఇంట్లో గణేష్ని పెట్టుకునే వాళ్ళం. ఇప్పుడు అన్ని క్లే గణేష్ కాకుండా ఆర్టిఫిషియల్ గా మన కలర్లతోని వాటితోని వచ్చిన వాటిని పూజిస్తున్నాం. కానీ సంస్కృతికి మన నిజమైన గణపతి అంటే మట్టి గణపతినే మనం పూజించాలి. మన సంస్కృతిని, మన పర్యావరణాన్ని మనం కాపాడే వాళ్ళం అవుతాం. అలాగే ఈ రోజు మన యువజన సంఘం ఆధ్వర్యంలో ఆరు వందల మట్టి వినాయకుల్ని ఫ్రీగా పంపిణీ చేస్తున్నందుకు నేను ముఖ్యంగా యువజన సంఘానికి నేను కంగ్రాచులేషన్, ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే సేవా కార్యక్రమంలో ఎప్పుడు మా ఆర్యవైశ్య సంఘం కానీ, మహిళా సంఘం కానీ, మా యువజన సంఘం కానీ ఎప్పుడు ముందుంటుంది. కాబట్టి ఈ రోజు కూడా నాకు తెలిసి ఇంతవరకు మట్టి వినాయకులు ఆరు వందలు తాండూరులో పంపిణీ చేసింది కూడా మా ఆర్యవైశ్య సంఘమే అని చెప్పేసి కూడా నేను నేను గర్వంగా తెలియజేస్తున్నాను. అలాగే మన ఇక్కడ ఉన్నటువంటి తాండూరు ప్రజలందరూ కూడా అయినంత వరకు మన ఇళ్లలో పెట్టుకునే గణేష్ నన్న మట్టి వినాయకుని పెట్టుకొని పూజిద్దాము. ఆ గణనాథుని కృపా కటాక్షం అందరిపైన ఉండాలని, తాండూరు ప్రజలందరిపైన ఉండాలని, సుఖ సంతోషాలతోని, ఆయురారోగ్యాలతోని, అష్టైశ్వర్యాలతోని తులతూగాలని. ఎందుకంటే అన్నిటికీ ఆ ప్రథమ పూజ చేసుకునే, పూజలు అందుకునే గణనాథుడే ముఖ్యం. ఏ